బాగా వేయాల.
హలో.
సిబ్బంది, ఆలయ అధికారులు మీకు ఎలాంటి అసౌకర్యం కలిగినను, అపాయం జరిగినను ఈ ఐదు కేంద్ర సభ్యులకు తెలుపగలరు.
హలో, గ్రామ ప్రజలందరికీ గంగ జాతర శుభాకాంక్షలు.
వలెను. మరియు మీకు సందేహకరమైన మనుషులు కానీ వస్తువులు కానీ తెలిసినట్లయితే గంగమ్మ ఆలయం వద్ద ఉన్న పోలీసులకు లేదా ఆలయ కమిటీ సభ్యులకు తెలియజేయగలరు. మరియు అగ్నిమాపక సిబ్బంది, పోలీసు వారు, ప్రథమ చికిత్స నిమిత్తం స్టాఫ్ నర్సులు, విద్యుత్ సిబ్బంది, ఆలయ అధికారులు మీకు ఎలాంటి అసౌకర్యం కలిగినను, అపాయం జరిగినను
పనులు చేయు వారిపై తగు చర్యలు తీసుకొనబడును. మరియు మీకు సందేహకరమైన మనుషులు కానీ వస్తువులు కానీ తెలిసినట్లయితే గంగమ్మ ఆలయం వద్ద ఉన్న పోలీసులకు లేదా ఆలయ పోలీసు వారు, ప్రథమ చికిత్స నిమిత్తం స్టాఫ్ నర్సు, విద్యుత్ సిబ్బంది, ఆలయ అధికారులు.
సత్యవేడులో పదకొండు పన్నెండవ తారీఖుల్లో గంగ జాతర జరుగుతున్న సందర్భంగా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేయడమైనది. మా ఎస్పీ చిత్తూరు తిరుపతి జిల్లా S P sir Harshavardhan I P S sir ఆధ్వర్యంలో మాకు ఒక డ్రోన్ కెమెరాస్ కూడా పంపించడం జరిగింది. ఈ డ్రోన్ కెమెరాస్ నిఘా నిఘాలో అందరినీ మేము ఎక్కడ ఆకతాయిలు, ఈ వెధవలు, తర్వాత ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు పాల్పడతారో వాళ్ళందరి మీద నిఘా పెట్టడం జరిగింది. దాంతో చాలామంది కట్టడి అయిపోయారు. అదేవిధంగా శ్రీ సిటీ యాజమాన్యంతో మేము చర్చించి ముప్పై మంది సెక్యూరిటీ గార్డులను తీసుకోవడం జరిగింది. వారి ద్వారా క్యూ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా మాకు కావలసినంత ఫోర్సు ఎస్పీ సార్ దాదాపుగా రెండు వందల మందితో ఈ బందోబస్తు ఏర్పాటు చేయమని సూచించారు. ఈ రెండు వందల మందిని మేము నిన్నటి నుంచి త్రీ టూ షిఫ్ట్స్ కింద మన సత్యవేడు పట్టణంలో ఏర్పాటు చేశాము. నైట్ అంతా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకోకుండా పకడ్బందీగా చేశాము. దీనికి నాలుగు రోజుల ముందు నుంచినే ట్రాఫిక్ డైవర్షన్స్ చేసుకొని టౌన్లో కానీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా చాలా ట్రాఫిక్ ఒక ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయడంతో ప్రజలంతా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారని మాకు వచ్చి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఉదయం ఎనిమిది నలభై ఐదు గంటలకు స్టార్ట్ అయింది దర్శనం. ఇది రాత్రి దాదాపుగా పదకొండున్నర వరకు ఉంటుంది. వీటికి సపరేట్గా ఈ వేపమండలు డ్రెస్ వేసుకొని వచ్చే వాళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాం. డ్రెస్ మార్చుకునే చోట ఈ ఉమెన్ పీసీలతో బందోబస్తు ఏర్పాటు చేశాం. క్యూ లైన్లు కూడా మెయింటైన్ చేస్తున్నాం. ఎవరైనా ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా కూడా మాకు దయచేసి తెలియజేయగలరు. ఒక అనౌన్స్మెంట్ పెట్టి మీ దొంగలు ఉన్నారు జాగ్రత్త అని ఇది కూడా కంటిన్యూగా చేస్తున్నాం చేస్తున్నాం. ఈ దొంగల వీటి గురించి జాతరలు అంటే సహజంగా వస్తారు. వీళ్ళ గురించి ఒక రెండు టీములు ప్రత్యేకంగా తిరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ఆకతాయి వెధవల గురించి కూడా మఫ్టీలో మా బ్యాచ్లు తిరుగుతున్నాయి. ట్రాఫిక్ వన్ వే డైవర్షన్లన్నీ పక్కాగా ప్రణాళికాబద్ధంగా అమలవుతున్నాయి. దీనికి మా మేము ఇచ్చిన మేము రిక్వెస్ట్ చేసినటువంటి ఫోర్స్ పంపించినందుకు మా S P sir Harshavardhan Raju I P S సార్కి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా డిఎస్పీ గారు జి రవికుమార్ పుత్తూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇదంతా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దళవాయి అగ్రహారం పక్కన విఆర్ కండ్రిగ, అదేవిధంగా కర్ణవరం, మదనంబేడు వీటిల్లో కూడా జాతర జరుగుతున్న జరుగుతుంది కాబట్టి అన్నింటినీ ఒక ప్లాన్డ్గా ప్రతిదానికి అటెండ్ అవుతూ ఎక్కడ ఏమీ అంటువర్డ్ ఇన్సిడెంట్ లేకుండా చూసుకున్నాం. అదేవిధంగా ఈరోజు రాత్రి వరకు ఇదే కంటిన్యూ చేస్తాం, ఇదే మా సిబ్బందితో. దీనికి అందరూ ప్రజలందరూ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.